Welcome to my channel. ఇక ఈ వీడియోలో అయితేనా మదనపల్లి ఆక్షన్ మొత్తం పూర్తయింది. ఇక ధరలు ఎలా ఉన్నాయో, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్గా చూసుకుంటేనా ఒక మండీలో అయితే నెంబర్ 1 ఐటల్ క్వాలిటీలు ఇవన్నీ 850 రూపాయలు అయితే టాప్ రేట్ పలికాయి. ఎక్కువ ఐటాలు 7, 750 ఇలా అయితే పలకడం జరిగింది. ఇక అన్ని మండీలో చూసుకున్నా కూడా క్వాలిటీలు కొన్ని తగ్గినా కూడా టాప్ రేట్లు చూసుకుంటే అక్కడక్కడ 750 రూపాయలు అయితే టాప్ రేట్లు పలికాయి. కొన్ని మండీలు వచ్చి 770 అట్లయితే టాప్ రేట్ పలికింది. అంతేగాని పెద్దగా అయితే 850 వరకు ఏ మండీలో కూడా వేయలేదు. 770, 750 అట్లా అట్లా మార్కెట్కి టాప్ రేట్లు పలకడం జరిగింది. ఇక క్లాసికల్ ఇవన్నీ 600, 700 మిగతా మండీలో టాప్ రేట్లు, సారీ, 600, 700 అయితే ఎక్కువ ఐటాలు, పెద్ద పెద్ద ఐటాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ కలిపి చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు, మిక్సింగ్లు అయితే పలకడం జరిగాయి. పొడికాయలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పొడికాయలు పలికాయి. ఈరోజు మార్కెట్లో 850 రూపాయలు మదనపల్లి టాప్ రేట్ అయితే పలికింది. ఇక నిన్న కూడా 850 పలికింది. ఇక నిన్నకంటే పోల్చుకుంటే ఎక్కువ ఐటాలు ఇవన్నీ నిన్నకంటే పోల్చుకుంటే 50 రూపాయలు అయితే మదనపల్లిలో పెద్ద బాక్స్ అయితే ధర తగ్గింది నా. ఇది సమాచారం మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.